Hello all, welcome back to our channel Brother and Sister stories. ఈరోజు హాలిడే కదా పిల్లలకి అని చెప్పేసి మా దగ్గరలో ఉన్న GHMC park అయితే వచ్చేసాము. ఈ పార్క్ అయితే చాలా బాగుంటుంది అని విన్నాను. కాకపోతే మేము ఇదే ఫస్ట్ టైం రావడము. ఇక్కడైతే ఎంట్రన్స్లో టికెట్ తీసుకోవాలి. అండ్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 5 AM to evening 7:30 PM వరకు అంట. అండ్ మార్నింగ్ టైంలో ఎక్కువగా వాకింగ్ చేసే వాళ్ళైతే వస్తారంట. మనకు వచ్చేసి రైట్ సైడ్లో ఓపెన్ గార్డెన్ అండ్ లెఫ్ట్ సైడ్లో కూడా ఓపెన్ గార్డెన్ ఉంటుంది. ఇక్కడ ఎంట్రన్స్లో ఏంటంటే వాటర్ ఫౌంటైన్ డిస్ప్లే యూనిట్స్ ఉన్నాయండి. మేము వెళ్ళినప్పుడు ఆన్లో అయితే లేదు, మేము ఆఫ్టర్నూన్ వెళ్ళాము. అండ్ ఇక్కడికైతే చాలామంది వస్తారంట. మేము ఆఫ్టర్నూన్ వెళ్ళాం కాబట్టి అండ్ వర్షం పడేలా ఉంది కాబట్టి ఎవరైతే లేరు. ఈ వాటర్ ఫౌంటైన్ అయితే చాలా బాగుండేయండి, పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారు. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో పీపుల్ రిలాక్స్ అవ్వడానికి చిన్న ఓపెన్ ప్లేస్ కూడా ఉంది, అంటే అక్కడ మనం కూర్చోవడానికి. ఇక్కడ గ్రీనరీ అండ్ ప్లాంట్స్, ట్రీస్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి పిల్లలు ఆడుకోవడానికి అయితే స్ట్రింగ్ స్లైడర్స్, ఊయల అవన్నీ ఉన్నాయండి. ఇక్కడైతే పిల్లలు ఆడుకోవడానికి స్ట్రింగ్ స్లైడర్స్ చాలా బాగున్నాయండి, ఊయల అవన్నీ. అండ్ ఇక్కడ ఒకటి డ్రాబ్యాక్ ఏంటంటే వర్షం పడితే మాత్రం వాటర్ ఉంటాయండి. సో దీనివల్ల పిల్లలకి ఇబ్బంది కలుగుతుంది. సో ఇది ఒకటి టేక్ కేర్ చేస్తే బాగుంటుంది. మిగిలిన అన్నీ చాలా బాగున్నాయి. ఇక్కడైతే పిల్లలు ఊయలూగుతున్నారు. అండ్ హంసిని అయితే ఈ ఊయల ఊగుతూ చాలా బాగా ఎంజాయ్ చేసింది, అస్సలు రానంటుంది అక్కడ నుండి.
అండ్ ఇక్కడ పెద్దవాళ్ళకి, పిల్లలకి ఎక్సర్సైజ్ చేయడానికి కూడా కొన్ని ఐటమ్స్ అయితే పెట్టారు. అండ్ పిల్లలు వీటిని కూడా బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడ కనిపిస్తున్న ప్లాంట్ అయితే చాలా బాగుండే, లైక్ అంబ్రెల్లా లాగా. పిల్లలైతే దీని కింద నిల్చొని గేమ్స్ ఆడారు. అండ్ యాక్చువల్గా అయితే GHMC park కదా ఇది, ఎలా ఉంటుందో ఏమో అని నేనైతే టెన్షన్ పడ్డాను పిల్లలతో వెళ్ళడానికి, రెయినీ సీజన్ కదా. బట్ చాలా క్లీన్గా బాగుందండి అండ్ సెక్యూర్గా కూడా ఉందండి. మీరు కూడా మీ ఫ్యామిలీతో కలిసి హాలిడేస్లో ఇలా చిన్న చిన్న ట్రిప్ని ఎంజాయ్ చేయండి. Thank you for watching.